నేటి రాశి ఫలాలు. కన్యా రాశి. కన్యా రాశిలోని వ్యాపారస్తులు ఎవరైతే ఉన్నారో వ్యాపార విస్తరణకు కావలసిన నూతన పెట్టుబడులను ఈరోజు అందుకుంటారు. ఇక ఉద్యోగస్తులు ఎవరైతే ఉన్నారో వారు తాము పనిచేసే చోట ఉన్నతాధికారులతో ఉన్న సమస్యలు తీరి ఊరట చెందుతారు. ఇక ఈరోజు కన్యారాశి వారు చేపట్టిన వ్యవహారాలలో విజయాన్ని సాధిస్తారు. సమాజంలో మీ మాటకు విలువ పెరుగుతుంది. అలాగే ప్రముఖులతో పరిచయాలు మీకు ఆనందాన్ని కలిగిస్తుంది. భూ సంబంధిత క్రయ విక్రయాలు ఎవరైతే చేస్తున్నారో రియాల్టర్స్ వారు మంచి లాభాలను అందుకుంటారు. ఇక ఈరోజు కన్యారాశి వారు నూతన వస్తు వాహనాలను కొనుగోలు చేస్తారు. విద్యార్థులకు ఉన్నత విద్య అవకాశాలు అనేవి లభిస్తాయి. ఇక నిరుద్యోగులకు ఎవరైతే ఉద్యోగ యత్నాలు చేస్తున్నారో వారికి ప్రభుత్వ, ప్రైవేటు రంగ సంస్థలలో ఉద్యోగాలు లభించే అవకాశం అయితే కనిపిస్తుంది. కుటుంబ సౌఖ్యం అనేది కనబడుతుంది. వారితో కలిసి విందు వినోదాది కార్యక్రమాలలో పాల్గొంటారు. ఇక ఈరోజు ఎవరైతే కన్యారాశి వారు వివాహ ప్రయత్నాలు చేస్తున్నారో వారికి మంచి శుభవార్తలు అనేవి అందుతాయి. ఇక ఈరోజు తల్లిగారి తరపు నుండి ఆకస్మిక ధనప్రాప్తి అనేది కలుగుతుంది. కళాకారులు, క్రీడాకారులు ఎవరైతే ఉన్నారో వారు మంచి అవార్డులను, రివార్డులను దక్కించుకోగలుగుతారు. ఇక రాజకీయ నాయకులకు పదవి యోగం అనేది కనబడుతుంది. సినీ రంగంలో వారికి మంచి అభివృద్ధి అనేది కనబడుతుంది. మంచి అధిక లాభాలు అనేవి కనబడుతున్నవి. ఇక వ్యవసాయదారులకు పంట లాభ సూచనలు అయితే కనిపిస్తున్నవి. ఇక వ్యాపారస్తులకు అధిక లాభాల వల్ల మంచి ప్రోత్సాహం అనేది లభిస్తుంది. ఇక ఈరోజు భూ క్రయ విక్రయాలు చేసే ఎవరైతే రియాల్టర్స్ ఉన్నారో వారు అధిక లాభాలను ఆర్జిస్తారు. కాంట్రాక్టర్లు నూతన కాంట్రాక్టులను దక్కించుకోగలుగుతారు. ఇక ఈరోజు కన్యా రాశి వారు విదేశీ యానం చేసే అవకాశం అయితే కనబడుతుంది. ఇక ఈరోజు మొత్తంగా చూసుకుంటే కన్యా రాశి వారికి అనుకున్నది అనుకున్నట్టుగా సాధించే అదృష్ట యోగం అనేది కనబడుతుంది. సంపూర్ణ ఆరోగ్యం అనేది సంప్రాప్తిస్తుంది. ఇక ప్రయాణాల వల్ల మంచి లబ్ధి అనేది చేకూరుతుంది. ఇక షేర్ మార్కెట్లలో ఎవరైతే పెట్టుబడులు పెట్టాలనుకుంటున్నారో వారికి మంచి లాభాలు అనేవి లభిస్తాయి. ఇక ఈరోజు ప్రేమ విషయంలో శుభవార్తలను అందుకుంటారు. భార్యాభర్తల మధ్య అన్యోన్యత అనేది ఏర్పడుతుంది. ఇక ఈరోజు విదేశాలలో విద్యాపరంగా, వృత్తిపరంగా, వ్యాపారపరంగా ఎవరైతే స్థిర నివాసం ఏర్పరచుకున్నారో వారికి మంచి అదృష్టయోగం అనేది కనిపిస్తుంది. అలాగే వారికి ఉన్నతమైన స్థానాలు దక్కే అవకాశం అయితే అధికంగా కనిపిస్తుంది. ఇక కన్యా రాశి వారికి శుభవార్తలు అనేవి అందుతాయి. అధిక ఆదాయం అనేది పెరుగుతుంది. సన్నిహితుల సహాయ సహకారాలు అనేవి అన్ని విధాలుగా అందుతాయి. ముఖ్యమైన వ్యవహారాలలో ఆటంకాలను తొలగించుకోగలుగుతారు. ఆలయాలను సందర్శిస్తారు. దేవాలయాలను సందర్శించినప్పుడు మీరు ముఖ్యంగా గుర్తుంచుకోవాల్సింది మీ ఇష్టదైవం యొక్క ఆరాధన అనేది మీకు మంచి చేస్తుంది. కాబట్టి తప్పకుండా ఆ దిశగా ప్రయత్నించండి. ఇక ఈరోజు కన్యా రాశి వారికి పలుకుబడి అనేది పెరుగుతుంది. వ్యాపార వాణిజ్యవేత్తలు ఎవరైతే ఉన్నారో వ్యాపారాలలో ఉన్న నిరాశ తొలగిపోతుంది. ఇక ప్రభుత్వ ఉద్యోగస్తులు ఎవరైతే ఉన్నారో వారికి ఉన్నత స్థితి అనేది లభించే అవకాశం అయితే అధికంగా కనిపిస్తుంది. క్రీడాకారులు, పారిశ్రామికవేత్తలు ఎవరైతే ఉన్నారో వారి యొక్క ప్రయత్నాలలో ముందడుగు అనేది పడుతుంది. ఇక కన్యా రాశిలోని విద్యార్థులకు సాంకేతిక విద్యా అవకాశాలు అనేవి లభిస్తాయి.
ఇక ముఖ్యంగా కన్యారాశిలోని మహిళలకి సంతోషకరమైన వార్తలు అందుతాయి. ఇక ఈరోజు కన్యారాశి వారికి అదృష్ట రంగులు ఆకుపచ్చ మరియు పసుపు, ప్రతికూలమైన రంగు కాఫీ, అదృష్ట సంఖ్య 5. ఈరోజు కన్యారాశి వారు శ్రీ వెంకటేశ్వర స్వామిని పూజించడం వలన మంచి శుభ ఫలితాలను పొందుతారు. అలాగే పనులలో వచ్చే ఆటంకాలని తొలగించుకోగలుగుతారు. ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేయడం అస్సలు మర్చిపోవద్దు. అంతా శుభమే జరుగుతుంది.